విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్లోను విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లోను రోడ్లను పదేళ్ల పాటు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది. విశాఖపట్నంలో ఎనభై ఎనిమిది కిలోమీటర్ల పొడవు కలిగినటువంటి ప్రధానమైనటువంటి కూడల్ని, రోడ్లన్నింటినీ ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వబోతున్నారు. అలాగే విజయవాడలో ఇరవై మూడు కిలోమీటర్ల పొడవు కలిగినటువంటి పదకొండు రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నారు. ఇది అత్యంత ప్రజా వ్యతిరేకమైనటువంటిది. విశాఖ ప్రజలకు, విజయవాడ ప్రజలకు తీవ్రంగా హాని చేసేటటువంటి నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకోవటం తీవ్రమైనటువంటి చర్యగా మేము పరిగణిస్తూ ఉన్నాం. దీన్ని ఉపసంహరించుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మున్సిపల్ కార్పొరేషన్లో రోడ్ల నిర్వహణ అనేటువంటిది మున్సిపల్ కార్పొరేషన్ యొక్క బాధ్యత. ఆ బాధ్యత నుంచి వైదొలిగి ఈరోజు కార్పొరేట్లకి రోడ్లను కట్టబెట్టడం అనేటువంటిది ఇది తీవ్రమైనటువంటి ప్రమాదకరమైనటువంటి చర్యగా భావిస్తూ ఉన్నాము. ఈ విశాఖపట్నంలో సుమారు ఎనభై ఎనిమిది కిలోమీటర్ల రోడ్డుకి పదేళ్ల పాటు నిర్వహణ చేసినందుకు కాంట్రాక్టర్కి మూడు వందల ఆరు కోట్ల రూపాయలు విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ ఖజానా నుంచి ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. అలాగే విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో ఇరవై మూడు కిలోమీటర్ల రోడ్డుకి సుమారుగా నూట డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు విజయవాడ ఖజానా నుంచి ఇవ్వాలని నిర్ణయం చేసింది. ఈ మున్సిపల్ కార్పొరేషన్ కౌన్సిల్లో నిర్ణయం తీసుకున్నటువంటి కాదు, చంద్రబాబు నాయుడు గారే డైరెక్ట్ గా ఆదేశాలు ఇచ్చి అమలు చేపిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య ఇది. ఇప్పుడు ఈ పదేళ్ల పాటు ఈ కాంట్రాక్టర్ ఏం చేయాలి? ఈ రోడ్లలో గుంతలు పడితే పూడ్చటం, అలాగే రోడ్లను క్లీన్ చేయటము, వీధి లైట్లు వెలిగించటము, డ్రైనేజీల్ని శుభ్రపరచటము, ఫుట్పాత్లని రెగ్యులేట్ చేయటము, అలాగే మీడియేషన్స్ ని సుందరంగా తీర్చిదిద్దటం, ఇలాంటి పనులన్నీ కూడా ఇప్పుడు కాంట్రాక్టర్లకు అప్పచెప్తున్నారు. ఇప్పుడు ఆ పనులు చేసేటటువంటి మున్సిపల్ కార్మికులందరినీ కూడా తొలగించబోతూ ఉన్నారు. ఇది ప్రారంభం మాత్రమే. అయితే ఇప్పుడు ఈ సుమారుగా ఈ కాంట్రాక్టర్ కి విశాఖపట్నం కానీ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ లో రెండు ఖజానాల నుంచి నాలుగు వందల ఎనభై కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకి ధారాదత్తం చేయాలనేటువంటిది నిర్ణయం. అంతేకాదు, ఇప్పుడు ఈ ఎనభై ఎనిమిది కిలోమీటర్లు విశాఖపట్నం కానీ లేకపోతే ఇరవై మూడు కిలోమీటర్లు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఈ రోడ్లు పక్కన ఎక్కడైనా కానీ బైక్ పెట్టినా లేకపోతే కారు పెట్టినా ఫైన్లు విధించి ఆ డబ్బు కూడా కాంట్రాక్టర్లకే ఇస్తారు. ఈ రోడ్లు బారికి పార్కింగ్లు పెడతారంట. ఈ పార్కింగ్ లో బైకులు కార్లు అక్కడ పెట్టి గంటకి ఇరవై రూపాయల నుంచి ముప్పై రూపాయలు వసూలు చేయబోతూ ఉన్నారు. పార్కులు పార్కింగే కాదు, అలాగే అక్కడ తోపుడు బళ్ళు ఉన్నాయనుకోండి, ఆ తోపుడు బళ్ళు వాళ్ళు కూడా నెలకి ఇంతని ఐదు వందల వెయ్యి రూపాయల రెండు వేల రూపాయల చొప్పున అద్దె కూడా కాంట్రాక్టర్లు చెల్లించాలంట. ఆ రోడ్లు బారికి ఉండేటటువంటి అడ్వర్టైజ్మెంట్ బోర్డులు కానీ లేకపోతే షాపులు చిన్న చిన్న ఇళ్లకి లేకపోతే చిన్న చిన్న దుకాణాలకి ఉండేటటువంటి నేమ్ బోర్డులు కానీ అడ్వర్టైజ్మెంట్లు అన్ని కూడా ఆ కాంట్రాక్టర్కే చెల్లించేలాగా నిర్ణయం చేయబోతూ ఉన్నది. ఇంత దుర్మార్గంగా ప్రజలు ఆస్తి పన్ను, నీటి ఛార్జీలు, అలాగే ట్రేడ్ లైసెన్సులు కానీ లేకపోతే బిల్డింగ్ ఫీజులు కానీ, స్టాంప్ అండ్ డ్యూటీ సర్ఛార్జీ కానీ, వృత్తి పన్ను కానీ వీటి ద్వారా వచ్చేటటువంటి డబ్బుని కాంట్రాక్టర్లు తీసుకెళ్తూ పోతున్నారు.